Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. నందమూరి అభిమానులకు, ముఖ్యంగా నందమూరి బాలకృష్ణ అభిమానులకు ఇది గుడ్ న్యూస్. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న balayya బాబు అభిమానులకు శుభవార్త లాంటిదే. ఎందుకంటే నందమూరి బాలకృష్ణ తనయుడు nandamoori mokshagna, ఆయన ఎంట్రీ ఎప్పుడెప్పుడా అని, ఆయన సినిమా మొదటి సినిమా ఎప్పుడు వస్తుందా అని 1000 కళ్లతో ఎదురు చూస్తున్న నందమూరి అభిమానులకు mokshagna స్వయంగా గుడ్ న్యూస్ చెప్పేశాడు. నేను వస్తున్నా అంటూ ఎక్స్ వేదికగా ప్రకటించాడు. మీ అందరి ఆశీస్సులు కావాలంటూ ప్రకటించాడు. అంటే నందమూరి mokshagna, నటసింహం బాలకృష్ణ తనయుడు nandamoori mokshagna త్వరలో సినిమాలో ఎంట్రీ ఇవ్వబోవడం ఖాయం. పక్కాగా ఆయన వస్తున్నాడు. ఎస్, mokshagna మొదటి సినిమా చాలా త్వరలోనే విడుదలయ్యే, చాలా త్వరలోనే ప్రారంభమయ్యే అవకాశాలు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. నేను వస్తున్నాను అంటూ ఆయన చేసిన ట్వీట్ ఇప్పుడు అభిమానులలో పెద్ద ఆసక్తిని రేపుతోంది. nandamoori mokshagna బాలకృష్ణ నటవారసుడు. mokshagna entry ఎప్పుడెప్పుడా అని నందమూరి అభిమానులు ఎంతో ఉత్సుకతో ఎదురు చూస్తున్న విషయం తెలిసిందే. balayya బాబు మాటల్లోనూ mokshagna entry సంకేతాలు అప్పుడప్పుడు వస్తుండడంతో అభిమానులు ఆ రోజు ఎప్పుడొస్తుందా అని 1000 కళ్లతో ఎదురు చూస్తున్నారు. mokshagna ఫోటోలు ఇప్పటికే సోషల్ మీడియాలో వైరల్ అవుతుండడంతో అతను ఎలా మాట్లాడతాడు, డైలాగ్ డెలివరీ ఎలా ఉంటుంది, డ్యాన్స్ ఎలా చేస్తాడు వంటి విషయాలు ఇప్పుడు అభిమానుల్లో చర్చకు దారితీస్తున్నాయి. తాజాగా ఎక్స్ వేదికగా నేను వస్తున్నా అంటూ mokshagna ప్రకటించడం ఇప్పుడు అభిమానుల్లో ఆనందోత్సాహాలకు కారణమవుతోంది. మరి నందమూరి మోక్షజ్ఞను సినిమా ఇండస్ట్రీకి మొదటగా ఎవరు పరిచయం చేయబోతున్నారు? అది బాలకృష్ణేనా? బాలకృష్ణ సొంతంగా సినిమా నిర్మించి అందులో హీరో అవకాశం మోక్షజ్ఞకు కల్పిస్తారా? ఎప్పుడు filimnagar లో ఇవే వార్తలు. బాలకృష్ణ స్వయంగా నిర్మాతగా వ్యవహరించి మోక్షజ్ఞను ఎంట్రీ ఇస్తారట. మరి దర్శకులు ఎవరు? బాలకృష్ణ నిజంగానే సినిమా నిర్మాతగా వ్యవహరిస్తారా? కొత్త దర్శకులు ఎవరైనా వస్తున్నారా? ఆయనతో నటించే హీరోయిన్ ఎవరు? ఇప్పుడు చర్చోపచర్చలు సినిమా ఇండస్ట్రీలో mokshagna entry గురించి ఇప్పుడు చర్చలు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా బాలకృష్ణ అభిమానులు ఈ విషయంలో తీవ్ర ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు. బాలకృష్ణే మోక్షజ్ఞకు ఎంట్రీ ఇస్తారా? కొత్త దర్శకులు వస్తారా? అసలు ఏం జరగబోతుంది? mokshagna ఎప్పుడు రాబోతున్నారు? ఇప్పుడు నందమూరి అభిమానుల్లో ఇది ఉత్సుకతకు కారణమవుతోంది.
filimnagar లో జరుగుతున్న చర్చ ప్రకారం mokshagna తొలి సినిమాకు బాలకృష్ణ స్వయంగా నిర్మాతగా వ్యవహరిస్తారట. దర్శకుడుగా ఎవరనేది ప్రస్తుతానికి సస్పెన్స్. ఈ సినిమాను భారీ బడ్జెట్తో అభిమానుల అంచనాలకు అనుగుణంగా నిర్మిస్తారట. హీరోయిన్గా కొత్త అమ్మాయిని పరిచయం చేయబోతున్నారని టాక్. ఇంతకు ఈ హీరోయిన్ ఎవరు? mokshagna సరసన నటించే అందాల భామ ఎవరు? mokshagna entry ఎప్పుడు? ఇది నందమూరి అభిమానుల్లో ఇప్పుడు చాలా కీలకమైన చర్చగా మారిపోయింది. mokshagna తొలి సినిమాకు నందమూరి బాలకృష్ణ నిర్మాతగా వ్యవహరిస్తారా అనేది ఇప్పుడు అధికారిక సమాచారం ఏదీ లేదు. దర్శకులుగా ఎవరు వస్తారనేది ఇప్పటికీ క్లారిటీ లేదు. అయితే mokshagna తొలి సినిమాకు కసరత్తు భారీగానే జరుగుతుంది. ఆయన కూడా ఆ సినిమా కథ ఇప్పటికే రెడీ చేసుకున్నారట. ఆ సినిమా కథకు అనుగుణంగానే mokshagna తన బాడీని మార్పులు చేర్పులు చేసుకుంటున్నారంట. అయితే ఈ సినిమా ఎప్పుడు వస్తుందంటే ఈ సంవత్సరంలోనే లాంచ్ కావచ్చు. సెప్టెంబర్లోనే mokshagna సినిమా లాంచ్ అవుతుందని అంటున్నారు. దర్శకులు ఎవరు, నిర్మాత ఎవరు, ఇవన్నీ ఇప్పటి వరకు ఊహాగానాలే. సినిమా మాత్రం స్టార్ట్ అవ్వడం ఖాయం, అది కూడా ఈ సంవత్సరంలోనే. mokshagna స్వయంగా నేను వస్తున్నానంటూ ప్రకటించడం ఇప్పుడు నందమూరి అభిమానుల్లో ఆనందోత్సాహాలకు కారణమవుతోంది.